श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिदग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता उद्यद्भानु सहस्राभा चतुर्बाहु समन्विता।
హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో నేను దేవీ నవరాత్రులు కలశం పెట్టకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరము అలాగే చేసుకుంటున్నాను. కలశం పెట్టుకుంటే చాలా నియమాలు పాటించాలి, అవి అందరికీ కుదరొచ్చు, కుదరకపోవచ్చు. ముందుగా అయితే ఇలా సాత్వికంగా ఉండే లలితాదేవి ఫోటో అయితే అన్ని రకాలుగా ఉత్తమమండి ఇంట్లో మనం పూజ చేసుకోవడానికి. లేదా అమ్మవారి స్వరూపమైన ఏ విగ్రహానికైనా మనం పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవికైనా సరే, అన్నపూర్ణాదేవికైనా సరే, లలితాదేవి విగ్రహం ఉన్నా సరే, సరస్వతీదేవి విగ్రహం ఉన్నా సరే, ఏ అమ్మవారి స్వరూపానికైనా సరే మనము ఈ నవరాత్రుల్లో పెట్టి కుంకుమార్చన అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చెప్పేది కలశం లేకుండా కూడా పూజ చేసుకునే విధానం కాబట్టి మీకు పూజ గదిలోనే అమ్మవారి ఫోటోని ఏర్పాటు చేసుకొని ప్రత్యేకంగా అమ్మవారి ఫోటో ముందు ఒక పళ్ళెం పెట్టుకొని ఆ పళ్ళెంలో కుంకుమార్చన చేసుకోవచ్చు. లేదు ఇప్పుడు అందరికీ పూజ గదులు ఉండవు కదండి, అలాంటప్పుడు నిల్చొని కుంకుమ పూజ అంటే చేయలేమండి. నేనైతే ప్రతి సంవత్సరం ఏం చేస్తానంటే కిందనైతే ఒక పీటని ఏర్పాటు చేసుకుంటాను. ఏర్పాటు చేసుకుని అక్కడ అమ్మవారి ఫోటోనైతే పెట్టుకుంటాను. పెట్టుకొని ఇంకా ప్రతిరోజు కుంకుమార్చన చేస్తాను. అలాగే ఏ రోజు ఏ అవతారం అయితే ఆ అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుతాను. తర్వాత లలితా సహస్రనామాలు కూడా చదువుతాము. అందరము అలాగే చదువుకోవాలండి. ఈ 9 రోజులు కూడాను లలిత 10 రోజులు, అసలు 9 రాత్రులు, దశమి విజయదశమి 10వ రోజు, ఈ 10 రోజులు కూడా మనము తప్పకుండా లలితా సహస్రనామాలు అయితే చదువుకోవాలి. ఏదో ఒక టైంలో మీకు ఎప్పుడు వీలు పడితే అప్పుడు. ఒకవేళ జాబులకి వెళ్ళి వచ్చేవాళ్ళు అనుకోండి, వాళ్ళు ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి అయినా చక్కగా కూర్చొని ఒక 20 నిమిషాలు కనుక కేటాయిస్తే, లేదా కొత్త వాళ్ళు ఇంకా స్లోగా చదువుతామంటే అర్ధగంట, అంతకు మించి అయితే అవ్వదండి. మనం ఫోన్లు చూసుకొని చాలా టైం వేస్ట్ చేస్తాం. కానీ ఇలాంటి టైంలో మాత్రం టైం వేస్ట్ చేయకుండా అమ్మవారికి పూజ చేస్తే మనకి అపారమైన శక్తి అయితే వస్తుందండి. ఇది నేను అనుభవపూర్వకంగానే చెప్తున్నాను. నేను గత 12-13 సంవత్సరాలుగా ఇదే విధానాన్ని అయితే అనుసరిస్తున్నాను. అంతకు ముందంటే పిల్లలు చిన్నగా ఉండేటప్పుడు నేనైతే ప్రత్యేకించి ఈ పూజనైతే చేసేదాన్ని కాదు. తర్వాత పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకా నేనైతే ఇలాగే కలిసిమైతే పెట్టుకోనండి. ఎందుకంటే కలిసిం పెడితే చాలా నియమాలు ఉంటాయి. ఆ నియమాలన్నీ పాటించలేము కదా గృహస్థులం అని చెప్పేసి నేనైతే ఇంట్లో ఇలా సింపుల్గా అయితే అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటాను.
అయితే మనము ఏ పూజ చేసినా అక్కడ నీళ్లు మాత్రం ఉండాలండి. కలిసి అని అనకుండా మనం ప్రతిరోజు నిత్య దీపారాధనకి కూడా చెంబుతో నీళ్ళు పెట్టుకుంటాం. ఇక్కడ కూడా నేను చెంబుతో నీళ్ళు అయితే పెట్టుకుంటానండి. పెట్టుకోవాలి కూడా. మనము పూజ చేస్తున్నాము అంటే అక్కడ నీళ్లు ఉండాలి. నీళ్లు ప్రాణశక్తి అనమాట. నీళ్లు, దీపము ఇవన్నీ తప్పకుండా ఉండాలి. అలా పెట్టుకొని ఇంక నేనైతే పూజ చేసుకుంటానండి సింపుల్గా. ఇంకా నైవేద్యానికి విషయానికి వస్తే తప్పకుండా ఏదో ఒక నైవేద్యం చేసుకుంటాం కదా. పరమాన్నమో, పులిహోరో, దద్దోజనమో ఏవో ఒకటి చేసుకుంటాం కదా. అవి పెట్టుకుంటే చాలా మంచిది. అవి పెట్టుకొని అవే మనం తింటాము. తర్వాత సాత్వికమైన ఆహారం తీసుకోవాలండి. ఉపవాసాలు అవి అంటే ఓపిక ఉన్నోళ్ళే తప్ప 9-10 రోజులు పూజల్లో ఉండేటప్పుడు ఇంత లాంగ్ ప్రాసెస్ ఇన్ని రోజులు కాబట్టి మనము ఉపవాసాలు అవి ఉండలేమండి. కానీ సాత్వికమైన ఆహారం తీసుకోవడం చాలా ఉత్తమము. తర్వాత మనము ఈ 10 రోజులైనా సరే మన నోరును అదుపులో పెట్టుకోవాలండి. ఎవరిని పరుష పదజాలంతో దూషించకూడదు. ఎవరి కోసం కూడా మనం మాట్లాడుకోకూడదు చెడుగా. ఎవరి మనసు నొప్పించకూడదు. ఇలాంటి కొన్ని నియమాలైతే తప్పకుండా పెట్టుకోవాలండి. మీరు పూజ చేసినా చేయకపోయినా సరే ఈ 10 రోజులు తప్పకుండా ఇలాంటి నియమాలు పెట్టుకోండి. అది మన జీవితంలో ఒక అలవాటుగా మారుతుందండి. పూజ అంటే మనము పూజలు ఏమీ చేయలేము. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, కొంతమంది ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది చేయలేరు. అలాంటప్పుడు నిత్యము నామజపమో ఏదో చదువుకోవడమైనా చేసుకోవచ్చు. కానీ ఎవరిని దూషించకుండా తోటి స్త్రీలను చక్కగా గౌరవించడం ఇదైతే మాత్రం తప్పకుండా చేయాలండి. ఈ 10 రోజులైనా చాలా నోరు అదుపులో పెట్టుకుని ఉంటే చాలా మంచిది. అది మనకు ఒక అలవాటుగా మారుతుందన్నమాట. మనమే చాలా శాంతంగా చక్కగా ఉంటాము. కావాలంటే ట్రై చేసి చూడండి. ఇలా ఉండడానికైతే నాకు తెలిసి ఎలాంటి నియమాలు అవసరం లేదు. ఇలా మన స్త్రీ శక్తిని గౌరవించాలండి. తర్వాత ఇంకా నేనైతే మీ దగ్గర ఏదైనా శ్రీచక్రం ఇప్పుడు రాగి రేకుల పైన నా దగ్గర ఉండేదండి, ఇప్పుడు కనిపించలేదు మీకు చూపిద్దామంటే. అదైతే వెతికి తీసుకోవాలి, పెట్టుకోవాలి. ఆ ఒక రాగి రేకు మీద కూడా శ్రీచక్రాలు వస్తున్నాయి. లేదా మీకు ఒక పేపర్ మీద ఉన్నా పర్వాలేదు. లేదంటే అమ్మవారి ఫోటోకి కిందన ఉందండి శ్రీచక్రం, ఆ శ్రీచక్రంకి ఒక బొట్టు పెట్టి తర్వాత మనం ఇలా పళ్ళెంలో అలాగా కుంకుమ పూజ అయితే చేసుకోవాలి. కుంకుమ కూడా విపరీతంగా ఎక్కువ ఎక్కువగా పోసేయకూడదండి. కొంచెమేసి వేళ్ళతో తీసుకొని పోసుకోవాలి. వేసుకొని అమ్మవారి నామాలు చదువుకోవాలి. అయితే ఈ పూజ చేసిన నాడు నిత్య పూజ అయితే ముందు చేసేయాలండి. తర్వాత మీరు కింద పెట్టుకున్నా పర్లేదు, పైన నిత్య పూజ చేసినప్పుడైనా విఘ్నేశ్వరునికి అయితే ముందు పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని ఇంకా చక్కగా నిత్య పూజ చేసి తర్వాత మీరు ఇంకా ఈ లలిత అమ్మవారిని చక్కగా పూజ చేసుకోండి.
అన్నిటికన్నా ముఖ్యంగా అమ్మవారికి పూజ చేయాలంటే ఆర్భాటాలు అవసరం లేదండి. మనస్ఫూర్తిగా భక్తిగా పూజ చేసుకోవాలి. మీకు ఓపికంటే అమ్మవారిని చక్కగా అలంకరించండి. మీరు కూడా చక్కగా అలంకరించుకోండి. అసలు మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒకసారి చూడండి. నాకైతే ఆ 10 రోజులు చాలా ఆనందంగా ఉంటుందండి మనసుకు. దసరా 10 రోజులు మనం కనుక సింపుల్ పూజ, కలశం లేకుండా సింపుల్గా ఇలా పూజ పెట్టుకున్నా సరే ఒకలాంటి బిజీగా అయిపోతామన్నమాట. మనసులో కూడా ఒకలాంటి ఆనందము, ఆతృత ఉంటుంది. కలశం పెడితే కనుక మీకు ఆ నియమాలన్నీ తెలిస్తే కలశం పెట్టి పూజ చేసుకోండి, అదేమీ తప్పు కాదు. ఇక్కడైతే నేను ఎలా చేసుకుంటానో కలశం లేకుండా సింపుల్గా అదే చూపించాను. ఎవరికైనా నచ్చితే కనుక ఫాలో అవ్వండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.